ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో నేను జెన్యూన్ రివ్యూ ఇస్తున్నాను. ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఎప్పుడైనా కుంకుమ రాళ్లతో కుంకుమ తయారు చేశారా? నేను ఈ నవరాత్రిలో అమ్మవారికి కుంకుమ పూజ చేయాలి అని అనుకున్నాను. మార్కెట్లో దొరికే కెమికల్తో చేసిన పౌడర్ కాకుండా ట్రెడిషనల్ వేలో స్వయంగా కుంకుమ తయారు చేయాలని అనుకున్నాను. చాలా వరకు కుంకుమని పసుపులో కొంచెం నిమ్మరసం, బేకింగ్ సోడా వేసి కలిపితే కుంకుమ జస్ట్ ఒక 5 మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. కానీ మంచి సువాసన ఉండకపోవచ్చు. మార్కెట్లో దొరికే కుంకుమ మనకి కెమికల్స్తో తయారు చేసినవే ఉంటాయి దాదాపు. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కుంకుమ రాళ్ళు ఇలా డార్క్ గ్రీన్ కలర్లో మెరుస్తూ ఉంటాయి. తొందరగా పౌడర్లా చేసేయొచ్చు, అంత గట్టిగా ఏమీ ఉండవు. సామాన్యంగా మనం ఇంట్లోకి మార్కెట్లో దొరికే వస్తువులే వాడుకుంటూ ఉంటాము. కొన్ని కొనక తప్పదు, మరికొన్ని టైం ఉండక మనం స్వయంగా చేయలేము కాబట్టి కొనేస్తూ ఉంటాము, వాడుతూ ఉంటాము. ఎలాగూ పూజ సామాగ్రి అంతా మార్కెట్లోనే తీసుకుంటాం కదా, కొంచెం టైం తీసుకొని ఇలా మీరు కూడా స్వచ్ఛమైన కుంకుమని ఇంట్లో సింపుల్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా మీరు కుంకుమ తయారు చేయడం అలవాటైందనుకోండి, నెక్స్ట్ టైం చేసే అప్పుడు చాలా తొందరగా ఈజీగా చేసేస్తారు. మీ ఇంట్లో మీరు స్వయంగా స్వచ్ఛమైన కుంకుమని తయారు చేసుకోవాలనుకుంటే ఒక్కసారి కుంకుమ రాళ్లతో చేసి చూడండి. ఇవి మీకు పూజా స్టోర్స్లో ఇంకా ఈ కామర్స్ వెబ్సైట్స్లో ఉంటాయి. ఇలా ప్యాకెట్స్లో అమ్ముతారు. ఇక్కడ నేను 6 టైమ్స్ స్పూన్ ఫుల్గా పసుపుని తీసుకున్నాను. దాంట్లో కుంకుమ రాళ్ల పౌడర్ కొంచెమే కలిపాను, అది సరిపోతుంది అనుకున్నాను. కానీ స్పూన్ ఫుల్గా అవసరం లేదు, కానీ ఒక స్పూన్ మాత్రం సరిపోతుంది. ఇది నాకు తర్వాత అర్థమైంది. ఫస్ట్ నాకు కూడా అర్థం అవ్వలేదండి. ఒక కప్పు పసుపుకి చాలా తక్కువ క్వాంటిటీ కుంకుమ రాళ్ల పౌడర్ యాడ్ చేశాను, బట్ కలర్ రాలేదు. మీరు వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇలా 3 టైమ్స్ యాడ్ చేయగా ఫైనల్గా నాకు అర్థమైంది ఏంటంటే 6 స్పూన్స్ నిండుగా తీసుకున్నాక పసుపుకి ఒక స్పూన్ కుంకుమ రాళ్ల పౌడర్ యాడ్ చేయాలి. నిండుగా అవసరం లేదు, ఇందాక చెప్పినట్టుగా. ఈ కుంకుమ రాళ్లతో కుంకుమ తయారు చేసే అప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలండి. మనం ఇలా పౌడర్గా చేసే టైంలో చిన్న చిన్న ముక్కలు కింద పడిపోతే వెంటనే క్లీన్ చేసేసుకోవాలి. లేదంటే పడిన చోటంతా రెడ్గా లేదంటే పింక్ కలర్గా స్ప్రెడ్ అవుతాయి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేను ప్రిపేర్ చేసే టైంలో చిన్న చిన్న కుంకుమ రాళ్ళ రవ్వలన్నీ కింద పడిపోయాయి. అది ఇలా మారిపోయింది.
ఇక్కడ చూడండి, మా బాబు ఏబీసీలు కూడా రాసేశాడు. మీరు వీడియోలో గమనిస్తే నా చేతులు ఎలా రెడ్ అండ్ పింక్ కలర్లో చేంజ్ అయ్యాయో తెలుస్తుంది. ఇలా చేతులతో మిక్స్ చేయకుండా స్పూన్తో చేద్దామని అనుకున్నాను, కానీ కలర్ రాలేదు. సో చిటికెడు తీసుకొని కొంచెం ప్రెషర్తో మిక్స్ చేస్తే అప్పుడు కలర్ వచ్చింది. అప్పుడు అర్థమైంది ఇలా చేతులతో అంటే కష్టమని, అందుకే మిక్సీలో వేసి పట్టేశాను. ఇలా మిక్సీలో వేసి పట్టినప్పుడు ఆ పౌడర్ అంతా కొంచెం వేడిగా అవుతుంది. మనం మిక్సీ పట్టిన వెంటనే చూస్తే కలర్ కొంచెం మనం అనుకున్నంతగా రాదు. కాకపోతే ఆ పౌడర్ చల్లగా అవుతున్న కొద్దీ నెమ్మది నెమ్మదిగా కుంకుమ కలర్ అనేది మంచి డార్క్ కలర్లోకి వస్తుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను పట్టిన పౌడర్ కూడా మీకు మంచి రెడ్ కానీ మెరూన్ కలర్ కానీ అయితే లేదు, డార్క్ మెరూన్ కలర్ కూడా లేదు, కొంచెం రస్ట్ ఆరెంజ్ కలర్లో ఉంది. అంటే అది వేడి పైన ఉంది కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. నా చేతులు చూసి ఇలా కలర్ బాగా అంటేస్తుంది ఎలా మరి, బొట్టు పెట్టుకున్నప్పుడు మొహమంతా ఇలా రెడ్ అండ్ పింక్ కలర్లో అయిపోతే ఎలా అని మీకు డౌట్ రావచ్చు. నేను మిక్సీ పట్టాక వేడిగా ఉన్నప్పుడే నా చేతులతో కలిపాను కుంకుమ పౌడర్ని. దాంట్లో జవ్వాదు పౌడర్ కూడా వేసి కలపాలి అని అనుకొని అలా కలిపాను. అందుకే అంతలా పింక్ కలర్లో ఉన్నాయండి హ్యాండ్స్. కుంకుమ పెట్టుకుంటే ఏమీ ఆ కలర్ అయితే ఉండదు, అంటే అలా డార్క్ కలర్ అయితే మన మొహానికైతే అంటుకోదండి. కుంకుమ రాళ్ల ముక్కలు మనకి కానీ నేలపైన కానీ అంటుకుంటే అది రెడ్ లేక పింక్ కలర్లో వచ్చేస్తుంది, అంతే. కంగారు పడాల్సిన పని లేదండి. కుంకుమ పట్టడం అయ్యాక కొంచెం కుంకుమ తీసుకొని నేను బొట్టు పెట్టుకొని చూసుకున్నాను. అస్సలు పొడి పొడిగానే లేకుండా బాగా అంటుకుందండి బొట్టు పెట్టిన చోట. ఎంత మంచి కలర్ వచ్చిందో మీరే చూస్తున్నారు కదండి. ఎంత చక్కటి రంగు వచ్చింది చూడండి ఒకసారి.
ఇంకో విషయం అండి, ఒక 2 టిప్స్ అయితే నేను చెప్దాం అనుకుంటున్నాను మీకోసం. ఫస్ట్ది, మీరు మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి పడితే కుంకుమ మనం పెట్టుకున్నప్పుడు పొడి పొడిగా రాలిపోకుండా చక్కగా బొట్టు పెట్టిన చోటే అంటుకొని ఉంటుంది. రెండవ టిప్, కుంకుమ బొట్టు పెట్టుకున్నప్పుడు కుంకుమ భరణి ఓపెన్ చేసినప్పుడు మంచి పరిమళం రావాలంటే కొద్దిగా జవ్వాదు వేసుకోండి. నాకు జవ్వాదు వాసన నచ్చుతుంది కాబట్టి నేను జవ్వాదు అయితే వేసుకున్నాను. కొంచెం కాదు, కొంచెం బాగే వేసుకున్నాను. మీరు కూడా వేసుకోవాలి అనేది ఏం లేదండి. మీకు కావాలంటే అది వేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మంచి క్వాలిటీది పచ్చకర్పూరమైనా కూడా కొద్దిగా వేసుకోండి. మీకు వీడియోలో కలర్ ఎలా కనిపిస్తుందో నాకైతే తెలీదు. బట్ లైవ్లో అయితే చాలా మంచి కలర్ అయితే వచ్చిందండి. చేతులతో కలిపాను కదా, నిజంగా మరి కలర్ పోతుందా చేతులకు అంటింది అని వీడియో పాస్ చేసి మరి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని అయితే వచ్చాను. బట్ పోలేదండి కలర్. ఇందాక చెప్పాను కదండి, నేను కుంకుమ పౌడర్ వేడిగా ఉన్నప్పుడే కలిపాను కాబట్టి ఆ కలర్ అనేది అంటుకుపోయింది. మీరు కూడా కుంకుమ చేసేటప్పుడు చేతులకు ఏవైనా గ్లౌజెస్ కానీ వేసుకోండి, తగిన జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే ఇలాంటి కలర్ అయితే అంటుకుపోతుంది. నాకైతే ఈ చేతుల కంటిన కలర్ పోవడానికి 2 డేస్ అయితే పట్టిందండి. మీరు కూడా ఇలా కుంకుమ తయారు చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోండి. అనుకున్నట్టుగా అమ్మవారికి అయితే కుంకుమ పూజ అయితే చేశాను. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తానండి, చూడండి తప్పకుండా. నా దగ్గర అమ్మవారి చిన్న విగ్రహం కానీ అమ్మవారి ఫోటో కానీ నా దగ్గర లేదు. మరి కుంకుమ పూజ ఎలా చేశాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు మీరు.
సో ఇదండి ఈరోజు వీడియో. అమ్మవారి కోసం నేను స్వయంగా ఇంట్లో తయారు చేసిన స్వచ్ఛమైన కుంకుమని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక మార్కెట్లో కెమికల్ బేస్డ్ కుంకుమ అయితే కొనరు అస్సలు. లాస్ట్లో తెల్లవారి కుంకుమ ఏ రకంగా చేంజ్ అయింది, ఏ కలర్లో వచ్చింది అనేది నేను ఫొటోస్ పెడతాను, అవి చూడండి. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. నమస్తే.